Welcome to A one media. Badvel Noble స్కూల్లో విద్యార్థుల భద్రత, శిశు హక్కులపై అవగాహన సదస్సు నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన అర్బన్ సీఐ రాజగోపాల్, రూరల్ సీఐ నాగభూషణం తగిన సూచనలు, స్పష్టమైన హెచ్చరికలు చేశారు. పాఠశాలలో చదివే విద్యార్థులు ఎవరి పిల్లలైనా కావచ్చు, కానీ టీచర్లకు మాత్రం అందరూ కన్నబిడ్డలే కావాలని వారు హెచ్చరించారు. ఉపాధ్యాయుల నియామకంలో ముందు జాగ్రత్తలు తీసుకోవాలని, వారి గతం, ప్రవర్తనలపై నిఘా ఉండాలని, విద్యార్థుల పట్ల అనుచితంగా వ్యవహరించే వారు ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని వారు హెచ్చరించారు. ఇటీవల బద్వేల్ లిటిల్ ఫ్లవర్ ఏవీఆర్ పాఠశాలలో చోటు చేసుకున్న ఘటనలు తల్లిదండ్రుల భయాన్ని కలిగించాయని, ఇకపై ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు పునరావృతం కాకుండా అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని వారు హెచ్చరించారు. పాఠశాలలు విద్యార్థులకు భద్రత ఉండాలని, సురక్షితంగా చదువుకునే వాతావరణం ఉండాలని యాజమాన్యాలకు సందేశం ఇచ్చారు. ఈ అవగాహన కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాల యూనియన్ అధ్యక్షులు తల్లారి రత్నం, రాష్ట్ర కార్యవర్గిలు శంకర్ రెడ్డి, బద్వేల్ పట్టణంలోని ప్రముఖ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు, ఆయా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసిన చేసినందుకు బద్వేల్ అర్బన్ సిఐ రాజు. ముఖ్యంగా మనము ఈరోజు ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేసుకొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య సోషల్ మీడియాలో అయితేనేమి, తర్వాత పేపర్లు అయితేనేమి, రెండు సంఘటనలు ఫ్రమ్ బద్వేల్. రెండు ఏ ఏమి ఏ సంఘటన అంటే, టీచరు స్టూడెంట్ కొట్టడం కాదు, స్టూడెంట్ అమ్మాయిలు అంటే గర్ల్స్ స్టూడెంట్స్తో మిస్బిహేవ్ చేయడం, గర్ల్స్ స్టూడెంట్తో ఇండీసెంట్గా బిహేవ్ చేయడం, గర్ల్స్ స్టూడెంట్స్తో సెక్సువల్ అఫెన్స్ వచ్చేటట్టుగా బిహేవ్ చేయడం. ఈ ఈ రెండు సంఘటనలతో మన బద్వేల్ మొత్తం జిల్లాలోనే ఒక బ్యాడ్ నేమ్ వచ్చిందని చెప్పవచ్చు. ఇన్సిడెంట్ అంటేనే బద్వేల్ అనే పరిస్థితి వచ్చేసింది. అందువల్ల దయచేసి అందరూ కూడా మరో మరో విధంగా భావించకుండా ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఆ స్కూల్స్ స్కూల్స్ లో చదువుతున్న ఆడపిల్లలు అయితేనేమి, మగపిల్లలు అయితేనేమి, వాళ్ళ ప్రొటెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మా జయ గారు చెప్పినట్లు బస్సు అంటే స్కూల్కు బయలుదేరి బస్సు బస్సు ఎక్కినప్పటి నుండి కూడా వాళ్ళ ప్రొటెక్షన్ ఇంటికి చేరేంత వరకు కూడా మనమే తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే కాస్ట్లీగా వాళ్ళు పే చేస్తుంటారు, మంచి చదువులు చెప్తారు అనే ఆశలు ఉంటారు వాళ్ళకు. ఇక్కడ చదివితే మంచి ప్రయోజకులు అవుతారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మన దగ్గర చేర్పించడం జరుగుతుంది. అది ఏ కాలేజ్ అయినా కానీ, ఏ ఏ స్కూల్ అయినా కూడా, స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఒక మంచి ఫేమ్ ఉంటే కనుక ఇంకా పోటీ పడి అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి ఆ కాలేజీ కానీ స్కూల్ కానీ మంచి పేరు పోయిందంటే కనుక దేనికి పనికిరాదు.
కంట్రీస్ లో పిల్లలను కొడితే జైలు శిక్షలు వేసిన చాలా స్టడీస్ ఉన్నాయి, కేస్ స్టడీస్ ఉన్నాయి. అవి మీరు చదువుకున్నారో లేదో కానీ మేము చదివినాము. కానీ మన దగ్గర అలాగా చేయాలని చెప్పేసి మేము కానీ కోరుకోము. భయం పెట్టాలి పిల్లలకి. ఎంతవరకు అంటే అది మనం వాళ్ళు తప్పు చేస్తే భయం పెట్టాలి అనే ఇది ఉండాలి. కానీ ఆ సాకుతో వాళ్ళను భయం పెట్టాలనే సాకుతో మనము వాళ్ళని మన మనం లొంగ తీసుకోవడము అనేటువంటి అంతవరకు పోకూడదు. మన పిల్లలని, ముఖ్యంగా అమ్మాయిలని. నిన్న జరిగిన సంఘటనలో కొంత ఆ విధంగానే మాకు మేము మా ఇంటరాగేషన్ లో తేలింది. అతను క్లాస్ టీచర్ కొడితే కారణం ఏంటంటే సోషల్లో మార్కులు తక్కువ వచ్చినాయి, ఇంకో సబ్జెక్ట్ లో మార్కులు తక్కువ వచ్చినాయి. కొడితే మార్కులు వస్తాయా పిల్లలకి? మనం చెప్తే మార్కులు వస్తాయి, మనం చదివిస్తే మార్కులు వస్తాయి. మనకు ఓపిక ఉండాలి పిల్లలకి చెప్పాలంటే. వాస్తవంగా పిల్లలకు చెప్పడం అనేది అంత మామూలు విషయం కాదు. చాలా ఓపిక ఉండాలి పిల్లల్ని. మనం ఓపిక తప్పి మనకి ఎప్పుడైతే ఓపిక లేదో అప్పుడు ఖచ్చితంగా పిల్లల పైన కోపం ప్రదర్శిస్తాము. ఆ తర్వాత కొట్టి వాళ్ళకి విద్య నేర్పాలని ప్రయత్నం చేస్తాము. అది కాదు. అలాగే ఇందాక చెప్పినట్టుగా రెస్పెక్ట్ ఉండాలి, పైన ఆనెస్టీ ఉండాలి, కంపారిజన్. ఆ తర్వాత అది ముఖ్యమైనది రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి పిల్లల పైన.